గత ఏడాది పుష్ప 2తో బాక్సాఫీస్ వద్ద సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకున్న hero icon star Allu Arjun. Next ఆయన ఎవరితో సినిమా చేస్తాడనే దానిపైన అధికారిక సమాచారం లేకపోయినప్పటికీ Trivikram శ్రీనివాస్ దర్శకత్వంలో బన్నీ సినిమా ఉంటుందనేది సినీ సర్కిల్స్ లో విశ్వసనీయ వర్గాల సమాచారం. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఇదివరకే జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో 3 సినిమాలు రూపొందాయి, బ్లాక్ బస్టర్ హిట్సే. ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో నాలుగో సినిమా రూపొందనుంది. ఇప్పటి వరకు Trivikram Allu Arjun తో చేసింది వచ్చేసి సాంఘిక సినిమాలు అనమాట. అంటే ఇప్పుడున్న కాలానికి తగ్గటువంటి సినిమాలు అనమాట. అయితే ఇప్పుడు రాబోతున్నటువంటి సినిమా అంటే నాలుగో సినిమాను వచ్చేసి ప్రస్తుతం ఉన్నటువంటి సోషల్ ఎలిమెంట్స్ కి మైథిలాజికల్ టచ్ ని జాయింట్ చేస్తూ Trivikram శ్రీనివాసు Allu Arjun తో సినిమా చేయబోతున్నారు. గాడ్ ఆఫ్ వార్ గా పిలువబడేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కథన ఆధారంగా చేసుకునేసి ఈ సినిమా ఉంటుందనేసి వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి తన తండ్రి వద్ద చేసే ప్రయాణము ఎలా ఉంది అనేసి, అంటే అదే ఇంతకుముందు చెప్పినట్టు ఈ పౌరాణికాలకి ఇప్పుడున్న సోషల్ ఎలిమెంట్స్ కి టచ్ చేస్తూ ఒక డిఫరెంట్ జోనర్ లో ఒక డిఫరెంట్ వరల్డ్ ని క్రియేట్ చేసి Trivikram శ్రీనివాస్ ఈ సినిమాని తెరకెక్కించబోతున్నారనేసి వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తల పైన మరింత స్పష్టత రావాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.